హాయ్ ఫ్రెండ్స్, మీకు పిగ్మెంటేషన్ ఉందా? ఇంకా ఎక్కువైపోతుందా? ఏం వాడినా తగ్గట్లేదా? ఫస్ట్ మీరు తలకి కలర్ వేసుకోవటం మానేసేయండి. హెయిర్ డైల్లో బోలెడనే కెమికల్స్ ఉంటాయండి. అందువల్లనే మీకు మంగు అనేది పెరుగుతూ ఉంటుంది, విపరీతంగా పెరుగుతుంది. మీ అందాన్ని మొత్తాన్ని తినేస్తుంది అనమాట. అంత ఎఫెక్ట్ అవుతుంది. క్యాన్సర్ల బారిన కూడా పడతారు మీరు. అలాంటి కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ ఏమీ వాడద్దండి. మీకు పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు జుట్టు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నల్లగా ఉండాలి అంటే హెయిర్ బ్లాక్నింగ్ పౌడరు, అలాగే హెన్నా, ఇండిగో ఈ మూడు ఉంటే చాలండి. మీకు ఎప్పుడు మీ జుట్టు నల్లగా నిగనిగలాడుతూ షైనింగ్తో ఉంటుంది. అవి తీసుకొని వాడుకోండి. మీరు పది కాలాల పాటు ఆరోగ్యంగా మీ స్కాల్ప్ కూడా చాలా బాగుంటుంది. మీకు చుండ్రు అనేది కూడా రాకుండా ఉంటుంది. అవి వేసుకొని మీ హెయిర్ని కాపాడుకోండి. మీకు బాగా జుట్టు ఊడిపోకుండా, రాలిపోకుండా, థిక్గా, మందంగా, బ్లాక్గా ఉంటుందండి. హెయిర్ కలర్ మానేసి అర్జెంటుగా ఈ పిగ్మెంటేషన్ క్రీమ్ తీసుకొని మీరు చక్కగా నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకోండి. ఇట్టే తగ్గిపోతుందండి మీ పిగ్మెంటేషన్ మొత్తం. హెయిర్ కలర్ మానేసి ఈ క్రీమ్ అప్లై చేసుకుంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు మీ ఫేస్కి. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.